నమస్తే వెల్కమ్ టు ఎస్టీవీ న్యూస్ చెరువు నియోజకవర్గం పరిధిలోని కర్దనూర్ గ్రామంలో బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని తాజా మాజీ సర్పంచ్ ఎర్ర భాగ్యలక్ష్మి సత్యనారాయణ మరియు ఉప సర్పంచ్ వడ్డే కుమార్ వీరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి దళిత సంఘం పెద్దలు యువకులు గ్రామ పెద్దలు ఇరువురు విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పులమాలలు వేసి జయంతి శుభాకాంక్షలు తెలిపారు అనంతరం వారు మాట్లాడుతూ ఈరోజు భారతదేశంలో ఒక పండుగ వాతావరణం ఎందుకంటే ప్రపంచ మేధావి ఆలోచన పరుడు తత్వవేత్త భారత రాజ్యాంగ నిర్మాణకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని అందరూ నిర్వహిస్తారు మనస్ఫూర్తి భావజాలానికి ప్రత్యామ్నాయంగా భారత రాజ్యాంగం రూపొందించారు స్త్రీలందరికీ చదువుకున్న హక్కు ఇవ్వటం ద్వారానే అసృస్యలందరికీ రిజర్వేషన్ హక్కులను కల్పించడం ద్వారాను ఆయన సమాజ నిర్మాణానికి పునాదులు వేశారు అంటరానితనం వివక్షలపై అలుపెరగని పోరాటం దళితులు మహిళలు కార్మికులు హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన మహనీయుడు અંબેકરિયા અંબેકર ગયા અંબેકર ગયા અંબેકર అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా వచ్చేసినటువంటి మా గ్రామ పెద్దలకు కుమార్ గారికి గోపాల్ గారికి గ్రామ యువజన సంఘాల నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను ఈ రోజు తన నూట ముప్పై మూడవ జయంతి గర్వంగా జరుపుకుంటున్నాము అంటే తను రాసిన రాజ్యాంగాన్ని బట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పండుగలు జరుపుకోవడం జరిగింది దళితులకు కానీ విద్యాపరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ప్రతి ఒక్క రంగంలోనూ ముందంజలో ఉండాలని తన రచించిన రజంగాన్ని బట్టి ఈరోజు ప్రతి ఒక్క మహిళ కానీ ప్రతి ఒక్క రంగంలోనూ ముందడుగు వేస్తూ అభివృద్ధి ప పనుల్లో ముందర నడుస్తున్నందుకు అంబేద్కర్ గారికి మేము రుణపడి ఉన్నాము ఈ అవకాశం కల్పించినందుకు వీడియో మిత్రులకు ధన్యవాదాలు